కొంచెం అంతా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు రైస్కి నీళ్ళు కూడా తెరలు ఎసురు కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసుకుందాం. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసి రైస్లో ఉప్పు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేకుంటే చికెన్కి మార్నింగే ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, పెరుగు ఇవన్నీ యాడ్ చేసి వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారా, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయి రైస్ కూడా బాయిల్ అవుతుంది. ఆ సైడ్ రైస్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు అది బాయిల్ అయ్యేలోపు మనం ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ కూడా కుక్ చేసుకుందాము. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది. నేనైతే వేరే బౌల్లో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోనే దమ్ పెట్టేసుకుంటున్నా. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్, రైస్ మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ రైస్, ఇలా లే ఫైనల్లీ కొంచెం అంత కొత్తిమీర, గీ, లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్. కింద అడుగంట ఉండడం అడుగంటకుండా ఉండడానికి కొంచెం అంత వాటరు, రైస్ ఉడకపెట్టుకున్న వాటర్ ఇవి. ఇప్పుడు food colour, food colour optional అండి, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఒక ఏదో ఒక థర్టీ మినిట్స్ దమ్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్, హై ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడు రైస్ అయిందా లేదా అని చెక్ చేద్దాం. చాక్ ఇలా పెట్టి ఇలా అంటే తెమ్మగా వచ్చినట్టయితే కానట్టు మన రైస్ అయింది. చూ చూద్దాం. బా పీస్ చూడండి. ఇదేంటి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.